Friends, Brahmamudi serial March thirteenth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రాజు యామిని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు. కావ్య ఇంటికి వచ్చేస్తుంది కదా, కావ్య బాధపడుతూ ఉంటుంది అని చెప్పేసి అమ్మమ్మ గారు మాట్లాడుతూ ఉంటారనమాట. అలాగే రాజుని ఎలాగైనా రామ్గా మార్చి తనను సొంతం చేసుకోవాలని యామిని అయితే ప్రయత్నాలు చేస్తూ ఉంటుందన్నమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోదు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. రాజు లేడు, ఇంకా రాడు, మనకి ఇక లేడు అని కావ్యలా కాకుండా నిజాన్ని చూసి చెప్పండి అని రుద్రాణి అంటుందన్నమాట. ఇంకా దాంతో అపర్ణ ఏడుస్తూ వెళ్ళిపోతుంది. ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా? కొడుకును పోగొట్టుకుని పుట్టెడు దుఃఖంలో ఉన్న తల్లికి నీ మాటలతో రాబందులా పీక్కొని తింటున్నావు కదా, ఎంతకంటే మనుషులను చంపేయడం మంచిది. చీ, నువ్వు అసలు మనిషి మనిషి పుట్టుక పుట్టావా, ఎందుకే చీ అని వెళ్ళిపోతుంది. నేను పెంచిన లక్షణాలు ఒకటి కూడా నీకు రాలేదేంటి అని చెప్పి వాళ్ళ అమ్మగారు రుద్రాణికి అయితే వార్నింగ్ ఇస్తుంది అనమాట. ఇంకా ప్రకాశం గారేమో నువ్వు ఇంకా మారవు అనేసి వెళ్ళిపోతాడు. అందరూ తలా ఒకటి అనేసి వెళ్ళిపోతారనమాట. లాస్ట్ స్వప్న, నువ్వు పనికిరాని పనులు చేస్తున్నా, నీలో ఎక్కడో చోట మానవత్వం ఉందనుకున్నా ప్రతిసారి రాంగ్ అని ప్రూవ్ అని ప్రూవ్ చేస్తూనే ఉన్నావు, ఇలా బతకడం కన్నా చావడం మేలు అని చెప్పి స్వప్న కూడా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. అప్పుడు కొడుకు అంటాడనమాట, అమ్మ అనవసరంగా వాగి అమ్మమ్మతో చెంపదెబ్బ తిన్నావు, సైలెంట్గా ఉండొచ్చు కదా అని రాహుల్ అంటాడు. ఇప్పుడు ఏంటి రా చెంపదెబ్బ కొట్టిందని ఫీల్ అవుతున్నావా? ఏ మమ్మీ నువ్వు ఫీల్ అవ్వట్లేదని అడిగితే అవన్నీ మన డిక్షనరీలో లేవు అని రుద్రాణి అంటుందన్నమాట. వాళ్ళకి నేను చెడ్డదానిలా కనిపించచ్చు, కానీ నేను ఒక మంచి తల్లిని, నా కొడుకు బంగారు బాట కోసం నిరంతరం శ్రమించే శ్రామికురాల్ని. ఆ దేవుడు రా తెలుసో తెలియకో రాజుని దూరం చేసి మన మనకున్న అడ్డునైతే తొలగించేశాడు. ఇంకా నిన్ను ఇంటి వారసుడిగా చేయడానికి గొప్ప అవకాశం దొరికింది, దీన్ని మాత్రం వదిలిపెట్టను అని రుద్రాణి అంటుందన్నమాట. రాహుల్ అంటాడు, అమ్మా ఏదేం కానీ రాజు లేకపోవడమే కొంచెం బాధగా ఉందమ్మా, చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాం కదా, ఎవరెన్ని మాటలు రాజు మాత్రం నన్ను ఒక మాట కూడా అనలేదు, ఏంటి రాజు జాలి చూపిస్తున్నావా, ఇంకా చాలే ఆపు అని కొడుకుతూ ఉంటుంది అనమాట రుద్రాణి. ఇంకా రాజుకి గుర్తు రావడం గురించి యామిని తల్లిదండ్రులు మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట. గతం గుర్తొస్తుందా బాబు, ఏమైనా గుర్తొస్తుందా అంటే అని అడుగుతారు. ఆయన రాజు లేనప్పుడు అడుగుతారనమాట. యామిని వాళ్ళ నాన్నగారు కౌంటర్ వేస్తారనమాట. ఇది గతమైతే కదా గుర్తు రావడానికి, అభూత కల్పన, ఒక మాయా లోకంలోకి అడుగు పెడితే ఎలా ఉంటుందో అలా ఫీల్ అవుతున్నాడని యామిని వాళ్ళ నాన్నగారు యామిని అంటారనమాట. ఏంటి డాడీ మీకు చాలా కోపంగా ఉన్నట్లుంది యామిని అంటే, లేదమ్మా జాలీగా ఉందని చెప్తాడనమాట. నిజంగా రాజు గతం గుర్తొస్తే జీవితంలో నేను రా నన్ను రానివ్వడు, కేవలం గతం గుర్తుకు తెప్పిస్తున్నట్లు నటిస్తున్నాను అంతే అని రాజును రామ్గా నటించడానికి ఎక్కువ సమయం పట్టదు అని ఆమె అంటుందన్నమాట. నువ్వేమైనా చేయగలవు మనుషులతో, కానీ మనుషులతో మాత్రం ఆడుకోలేవు, వాళ్ళ ఎమోషన్స్తో ఆడుకోలేవు, నీలా నేను నమ్మించలేను, నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు అని చెప్పి వాళ్ళ నాన్నగారు పక్క తప్పుకుంటారనమాట. ఇంకా వాళ్ళ అమ్మగారు ఏమండి ఊరుకోండి, బేబీ ఇష్టం బేబీ ఇష్టం వచ్చినట్టు చేయనివ్వండి అంటే కాలేజీ రోజులు కూడా ఇలాగే చేసింది, అది నిప్పమ్మ కాలుతుందంటే వినలేదు, తర్వాత దానికి మత్తుకు బానిసైంది, ఇప్పుడు ఎంత పెద్ద సమస్యను తీసుకొచ్చి ఇంట్లో పెట్టింది, ఇంకొకరి సుఖం సంతోషం సౌభాగ్యంని తీసుకొచ్చి పక్కన పెట్టాలా, అక్కడ రాజు కనపడక తన భార్య, తల్లిదండ్రులు, కుటుంబం రాజు చనిపోయాడని గుండెలు పగిలేలా ఏడుస్తున్నారు అని రా యామిని వాళ్ళ నాన్నగారు అయితే చాలా బాధపడతారనమాట ఆయన. అప్పుడు యామిని అంటుంది, నాకు రాజు కావాలి డాడీ, అందుకోసం ఎంత దూరమైనా వెళ్తాను, ఎన్ని సమస్యలైనా ఎదుర్కొంటాను, మీరు చెప్పే నీతి మాటలు నాకు అనవసరం, నాకు రాజు తప్ప ఎవరేమైపోయినా I don't care అని యామిని చెప్పేసి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకోవైపు ఇటు పక్క అందరికీ వంట చేసి రెడీ చేస్తుంది అనమాట కావ్య. అది చూసి రుద్రాణి అంటుంది, ఏంటంటే ఏంట్రా కావ్య చీమ కుట్టుకున్నట్లు కూడా లేదని రుద్రాణి అంటుంది అనమాట. ఒకవేళ కావ్య నమ్మకమే నిజమైతే అని రాహుల్ డౌట్ పడతాడు. ఏ ఏంటి ఇప్పుడు రాజు తిరిగి రావాలా అంటే రాకూడదు, అలా అయితే నేను నువ్వు ఇంటికి వారసుడు అవుతాను రుద్రాణి అంటుందన్నమాట. నాకు కూడా ఆశగానే ఉంది కానీ కొంచెం బాధగా ఉందమ్మా, చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాం, ఇంట్లో అంతా తిట్టిన రాజు మాత్రం నన్ను ఏమనలేదని రాహుల్ అంటాడనమాట. ఇంకా కావ్య ఏమో వంట రెడీ అయింది అందరూ రండి అని పిలుస్తూ ఉంటుందన్నమాట. ఏంట్రా కావ్యకు వీళ్ళ ఎమోషన్స్ సంబంధం లేదా అని రుద్రాణి అంటే, ఇప్పుడు ఏమనుకో మమ్మీ కొట్టి తరిమేస్తారు, మళ్ళీ ఆ సన్మానం ఎందుకు లైట్ తీసుకొని రాహుల్ అంటాడనమాట. మళ్ళీ కావ్య అత్తయ్య అమ్మమ్మ అందరూ భోజనానికి రండి అంటే అప్పుడు అమ్మమ్మ గారు అంటారు, మాకు ఆకలిగా లేదు నువ్వు తిను అని ఇందిరాదేవి గారు అంటారు. ఎందుకమ్మా అబద్ధం చెప్తున్నావు, రాజు తిరిగి రాడు ఇంకా లేడు, అందుకే బుద్ధి తినబుద్ధి కావట్లేదని చెప్పు, అది కావ్యకి అర్థమయ్యేటట్లు చెప్పు అని సలహా ఇస్తుంది అనమాట రుద్రాణి. అప్పుడు రాహుల్ అంటాడు, అమ్మమ్మకి ఏం చెప్పాలో తెలియదు, ఎందుకు అన్నింట్లో తలదూరుస్తో తెలియదా, ఎందుకు అన్నింట్లో తలదూరుస్తావు అని రాహుల్ అంటాడు అనమాట. ఏంటి అమ్మమ్మ గారు అందరూ రుద్రాణి గారు చెప్పింది నమ్ముతున్నారా, కానీ నాకు తెలుస్తుంది ఆయన ఎక్కడో బతికే ఉన్నారు, ఏదో హాస్పిటల్లో ఉన్నారు, రేపో మాపో స్పృహలోకి రాగానే మన గురించి చెప్తారు, అప్పుడు హాస్పిటల్కి ఆయన అసలు లేరు అనేది మీ మనసులో చెరిపేసేయండి, ఆయన వచ్చాక మీకే తెలుస్తుంది, అప్పుడు మీరే బాధపడతారు, బతుకున్న మనిషిని లేడని చెప్పడం అని ఎంత చెప్పామా ఇన్ని రోజులు అని బాధపడతారని కావ్య అంటుందన్నమాట. ఏంటి అందరూ అదోలా నన్ను అందరూ నన్ను అదోలా చూస్తున్నారు, నేను బాగానే ఉన్నాను, బాగుండాలి కదా, ఆయన తిరిగి వస్తే బాధపడకూడదు కదా, సంతోషంగా ఉండాలి, నీ నమ్మకమే నిజమైంది అనాలి మీరంతా, నా కోసం కాకపోయినా ఆయన కోసమైనా మీరు వచ్చి భోజనం చేయాలని మళ్ళీ పిలుస్తుంది కావ్య. ఇంకా దాంతో సుభాష్ గారు అపర్ణ లేవండి అందరం పదండి భోజనం చేద్దామని చెప్తారనమాట. అప్పుడు ప్రకాశ్ అంటారు గొంతుకు ఏదో అడ్డుపడుతుందని అంటాడనమాట. అది దుఃఖంరా దాన్ని దిగమింగాలి అంటాడనమాట సుభాష్ గారు. అపర్ణ రానని చెప్తున్నమాట. నేను ఏదైనా నమ్మితే ఖచ్చితంగా జరుగుతుంది కదా అత్తయ్య, రండి అని చేయి పట్టుకొని తీసుకొస్తుంది కావ్య. ఇంకోవైపు రాజు యామిని వాళ్ళతో భోజనం చేస్తుంటాడనమాట. యామిని వాళ్ళ డాడీ ఏమో ఏంటి రామ్ కొత్త ప్లేస్ కదా ఈవినింగ్ నిద్ర పట్టిందా అని అడుగుతారనమాట. ఇంకా దాన్ని కవర్ చేస్తూ చేయాలని చూస్తుంది యామిని. ఏంటి డాడీ మీరు ఏదో కొత్త ప్లేస్ అంటారు, ఇప్పుడు పాత ప్లేసే కదా అని. ఇంకా వాళ్ళ అమ్మ ఏమో కాదమ్మా తన గతం మర్చిపోయాడు కదా, ఇప్పుడు అంతా కొత్తగా ఉంటుంది కదా ఆ విషయం చెప్పాడు మీ నాన్న అంటుంది అనమాట. అవును బావా నీకోసం ఇష్టమైన ఫిష్ కర్రీ సాంబార్ చికెన్ చేశాను, నేను చేసిన నువ్వు ఫుడ్ టేస్ట్ చేయగానే నీ గతం మొత్తం గుర్తుకు రావాలని యామిని అంటుందన్నమాట. అసలు ఇవన్నీ ఇష్టమని నాకు కూడా గుర్తులేదు, నా కోసం గుర్తుపెట్టుకుని నా కోసం చేసే చాలా thanks Yamini అంటాడనమాట రాజు.
గతం మర్చిపోయినందుకు నువ్వు బాధపడాల్సిన అవసరం ఏం లేదు, నేనున్నాను కదా. మనం అన్నీ కోల్పోయినా మనం ప్రేమించిన మనిషి మాత్రం పక్కనే ఉంటే చాలు, కోల్పోయినవన్నీ ప్రేమ రూపంలో దక్కుతాయని యామిని అంటుందన్నమాట. దాంతో వాళ్ళ అమ్మగారు కూడా ఆ నాటకాన్ని కంటిన్యూ చేస్తూ అబద్ధాలు ఆడుతూ ఉంటుంది. నీ చు నువ్వే నీ చుట్టూనే తిరిగే ఆమె నీ చుట్టూనే తిరుగుతూ ఉండేది, నీ గురించి కంప్లైంట్ చేసేవాడు, నువ్వే ఆమె చుట్టూ తిరిగేవాడు అన్నట్టు కంప్లైంట్ చేసేవాడు అని వాళ్ళ నాన్నగారు అంటారనమాట. కానీ అవన్నీ బాగా గుర్తులేదు కదా, నా ప్రేమను కూడా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాడని యామిని అంటుంది. అలా ఏం లేదు, నాకు అప్పుడే పుట్టిన పిల్లాళ్ళ మైండ్ అంతా బ్లాంక్లా ఉంది, నిజం చెప్పాలంటే చీకట్లో ఉన్నట్లుంది అని రాజు అంటాడు. అవునా బావా అని చెప్పిన యామిని వెళ్ళి లైట్స్ ఆఫ్ చేసి ఒక చిన్న క్యాండిల్ వెలిగిస్తుంది అనమాట. చీకటి చీకట్లో ఒంటరిగా ఉన్నట్లు నువ్వు ఫీల్ అవుతున్నావుగా, నీకు వెలుగులో ఎప్పుడు నేను తోడుంటాను, నా చేయి పట్టుకున్నాడు, ఇద్దరం కలిసి నా వెలుగులోకి నడవచ్చు అని చేయిస్తుంది అనమాట యామిని. రాజు కొద్దిసేపు ఆలోచించి ఆవిడ చేతిలో చేయి అయితే వేస్తాడనమాట అయోమయంగానే. Thanks Yamini అని చెప్తాడు. ఇప్పటికి ఎన్నిసార్లు చెప్తావు బావా, చాలు, కానీ నేను ఎక్స్పెక్ట్ చేస్తున్న త్రీ మ్యాజికల్ వర్డ్స్ మాత్రం రావట్లేదని యామిని అంటుందన్నమాట. తర్వాత నీకు గుర్తొచ్చినప్పుడే చెప్పు, నేను వెయిట్ చేస్తానని యామిని అంటుంది. ఇంకా వాళ్ళ నాన్నగారు ఏమమ్మా బాగానే ఉంది కానీ నువ్వు లైట్ వేస్తే బాగుంటుంది, ఇందులో ఏమో కనపడట్లేదు అనగానే ఇల్లు లైట్లు వేస్తుంది అనమాట యామిని. ఇంకోవైపు ఇంకా ఇక్కడ కూడా అందరినీ భోజనానికి పిలుస్తుంది కదా కావ్య దుగ్గిరాల వారి ఇంట్లో అందరూ భోజనానికి కూర్చుంటారు. రాజు కూడా రాజు కూడా ప్లేట్లో వడ్డిస్తుంటే అప్పు అక్క బావ ఇంకా రాలేదని చెప్తుంది అనమాట. అలవాట్లు పొరపాటు సరే ఇందులో నేనే వేసుకుంటానులే అని కావ్య చెప్తుంది అనమాట. అందరికీ భోజనం వడ్డిస్తుంది. అందరూ కావ్యని బాధగా చూస్తారు. సుభాష్ తినమని చెప్తాడు. అపర్ణ మాత్రం ఏడుస్తూ ఉంటుంది. నీకున్నంత ఆత్మస్థైర్యం, కావ్య వచ్చి అడుగుతుంది ఎందుకు అత్త ఏడుస్తున్నారంటే, నీకున్నంత ఆత్మస్థైర్యం నాకు లేదమ్మా, నాకు నమ్మకం కూడా లేదు అని తినకుండానే ఏడుస్తూ వెళ్ళిపోతుంది అపర్ణ. నన్ను క్షమించు కావ్య అని చెప్పి ఇంద్రాదేవి వెళ్ళిపోతారు. ఇంకా అలా వన్ బై వన్ ప్రకాశం గారు తర్వాత అందరూ లేచి వెళ్ళిపోతారు. ఏంటిది మావయ్య అని కావ్య అంటే నన్ను క్షమించమ్మా నేను కూడా తినలేను అని వెళ్ళిపోతారనమాట. ఇంకా తర్వాత కళ్యాణ్ కూడా వెళ్ళిపోతాడు. ఇంక ఈరోజు సీరియల్ అయిపోయింది. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే తర్వాత కావ్య రోడ్డు మీద కారులో వెళ్తూ అవతల కారులో రాజును చూస్తుంది అనమాట. ఇంకా కారు ఆపమని చెప్పి రాజు వెళ్ళే కారు వెనకాల వెంట పడుతుంది. వెళ్ళి యామిని లోపలికి వెళ్ళిపోయినట్టుంది. మనకు చూపించినప్పుడు యామిని లేదు. రాజు దగ్గరికి వెళ్ళేసరికి సరికి స్పృహ తప్పి పడిపోతుంది కావ్య. అది చూసి కావ్యను రా ఏమండి ఎవరు ఈ అమ్మాయి పడిపోయిందని చెప్పేసి రాజు తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు అనమాట. మరి చూద్దాం ఆ కావ్యకి స్పృహ వచ్చేసరికి రాజు అక్కడే ఉంటాడా లేదంటే వెళ్ళిపోతాడా అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ అయితే ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.